మ్యాచో స్టార్ Gopichand ఒక మంచి హిట్ సినిమా కోసం గత కొంతకాలంగా వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం Gopichand మారుతి దర్శకత్వంలో Pakka Commercial సినిమాతో బిజీగా ఉన్నారు. గీతా ఆర్ట్స్ 2 పతాకంపై యువి వంశీ నిర్మించిన ఈ సినిమా జులై 1న థియేటర్లలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ప్రెస్ రిలీజ్ ఈవెంట్లో Gopichand మాట్లాడుతూ, నేను ఈ సినిమా చేయడానికి కారణం యువి వంశీ. జిల్ సినిమా తర్వాత మంచి కథ కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. ఒకరోజు వంశీ ఫోన్ చేసి మారుతి ఒక కథ చెబుతాడు, విని ఎలా ఉందో చెప్పండి అన్నాడు. మారుతి ఫస్ట్ హాఫ్ చెప్పగానే సెకండ్ హాఫ్ కూడా చెప్పేయమని అడిగాను అన్నారు Gopichand. కథంతా విన్న తర్వాత చాలా బాగుందనన్నాను. నేనేదైనా మొహమాటం వల్ల ఓకే అన్నానేమో అనుకుని మళ్లీ వంశీ గారు నన్ను కథ ఎలా ఉందని అడిగారు. నిజంగానే చాలా బాగుందండి, తప్పకుండా చేద్దామని చెప్పాను. అలా ఈ సినిమా సెట్స్ పైకి వెళ్ళింది. మారుతి ఈ సినిమాకి ముందు నాకు పరిచయం లేడు. కానీ షూటింగ్ స్పాట్కి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా సన్నిహితుడితోనే కలిసి పనిచేస్తున్నట్లుగా అనిపించింది. మా ఇద్దరి మధ్య మంచి వేవ్ లెంత్ కుదిరింది. అరవింద్ గారు కనిపించినప్పుడల్లా టిప్స్ చెప్తూ ఉండేవారు. ఆయన బ్యానర్లో సినిమా చేయడానికి నాకిన్నేళ్లు పట్టింది. బన్నీవాసు చేతిలో సినిమా పడితే సగం సక్సెస్ అయినట్లే అని చెప్పుకొచ్చారు Gopichand.